శ్రీమద్ భగవద్గీత 15వ అధ్యాయం. ఈరోజు మనం 11, 12 శ్లోకాలు చూద్దాం. 11వ శ్లోకం చూడండి. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. కొంచెం విడదీసి చెప్తాను. యతంతో యోగినశ్చైనం పశ్యంతి ఆత్మన్యవస్థితం పశ్యంతి ఆత్మన్యవస్థితం యతంతోపి అకృతాత్మానో యతంతోపి అకృతాత్మానో నైనం పశ్యంతి అచేతసః నైనం పశ్యంతి అచేతసః. యతంతో యోగినః చైనం, యతంతో అంటే ప్రయత్నించినా కూడా అని, యోగినః యోగులు ఎవరైతే ఉన్నారో, యోగులంటే ఆత్మానుభూతి కోసం, ముక్తి కోసం, పరమాత్మ దర్శనం కోసం సాధన చేసేవారు యోగులు. ఈ జీవాత్మని పరమాత్మలో లయం చేయటానికి ప్రయత్నించే వాళ్ళు యోగినః ఏనం, ఈ విధంగా ఎవరైతే ప్రయత్నిస్తారో భగవంతుణ్ణి చూడటానికి, పశ్యంతి ఆత్మని అవస్థితం. అవస్థితం అనంటే మనలోనే స్థితమై ఉన్నటువంటి ఆత్మ, ఆత్మని అవస్థితం, ఆత్మలో. ఇక్కడ ఆత్మని అనంటే తెలుగులో ఆత్మని చూస్తారు అని కాకుండా ఆత్మని అనంటే మనలోనే ఉన్నటువంటి, మనలోనే స్థితమై ఉన్నటువంటి ఈ జీవాత్మని పశ్యంతి. పశ్యంతి అంటే దర్శిస్తారు, చూస్తారు అని. అంటే అది చూసేదా అనంటే మనకి ఇంతకు ముందు ఈ ఇంద్రియాలకి అస్సలుకు అంతు చిక్కనిది ఆత్మ అని మనం విన్నాము. ఈ పంచభూతాలకి ఇంద్రియాలకి అంతు చిక్కనిది ఆత్మ. ఆత్మ అనే దానికి ఒక రూపమో, ఒక శబ్దమో, ఒక రంగో ఏదో ఒకటి ఉంటే మనము ఈ కళ్ళతో చూడడమో, చెవులతో వినడమో, చర్మంతో స్పర్శ అనుభూతి చెందటమో ఏదో అవుతుంది. కానీ ఆత్మ అటువంటిది కాదు. దానికి ఒక రూపము, ఒక రంగు, ఒక షేప్ are structure అట్లాంటిది ఏమీ ఉండదు.
ఆత్మ జ్యోతి స్వరూపం అని మాత్రం మనకి శాస్త్రాల్లో ఉంటుంది. కాబట్టి ఆ జ్యోతి, ఆత్మ జ్యోతిని ఈ యోగులు ప్రయత్నం చేత పశ్యంతి అంటే చూస్తారు, దర్శిస్తారు, అనుభూతి చెందుతారు అని చెప్పడం ఇక్కడ సరిగ్గా ఉంటుంది. పశ్యంతి అంటే చూస్తారు అని అర్థం వచ్చినా కూడా అది కళ్ళతో చూసేది కాదు కాబట్టి పశ్యంతి అంటే వాళ్ళు అనుభవం చెందుతారు, ఎక్స్పీరియన్స్ అవుతారు దాన్ని, ఆత్మ అనే దాన్ని. అలాగే యతంతోపి అకృతాత్మానో, అకృత ఆత్మానః. అకృత అంటే అంతఃకరణ శుద్ధి లేకపోవడం, అకృత అంటే అశుద్ధమైన అని. ఎవరికైతే ఆత్మనః అకృత అంటే తమలో అకృత అశుద్ధత అనేది ఉంటే గనక, అంటే అంతఃకరణ శుద్ధి అనేది లేకపోతే గనక, యతంతోపి ప్రయత్నము చేసినా కూడా న ఏనం పశ్యంతి అచేతసః. అచేతసః అంటే అజ్ఞానులు, మూఢులు. కాబట్టి అచేతసః అజ్ఞానులు, నైనం పశ్యంతి ఎప్పటికీ కూడా వాళ్ళు అనుభూతి చెందలేరు. కాబట్టి ఆత్మదర్శనం అనేది జరగాలి అనంటే మొట్టమొదట మనలో ఉండాల్సింది ఏంటంటే అంతఃకరణ శుద్ధి. ఈ అంతఃకరణ శుద్ధి అంటే ఏంటి, అసలు అంతఃకరణం అంటే ఏంటి అంటే అంతఃకరణ చతుష్టయం అని మనలోనే ఉంటాయి. వాటి ద్వారానే మనము ఆలోచించడం, మాట్లాడడం ఇవన్నీ చేస్తున్నాం. అంతఃకరణాలు అని అంటే బాహ్యకరణాలు, అంతఃకరణాలు. మనకి ఈ కాళ్ళు, చేతులు ఇవన్నీ కూడా బాహ్యకరణాలు. కరణాలు అని అంటే మనకు ఉపయోగపడేవి అని అర్థం. మనం ఉపయోగించేవి కాళ్ళు, చేతులు, వీటిని ఉపయోగించే కదా మన కదలిక అనేది ఉంటుంది. అయితే అంతఃకరణాలు అంటే మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం, ఈ నాలుగింటిని కలిపి అంతఃకరణ చతుష్టయం అని అంటారు. మనస్సు అనంటే సంకల్ప వికల్పాత్మకమైనది మనస్సు. అంటే సంకల్పం అంటే ఏంటి? నేను ఇది చేస్తాను, నేను ఈ పని చేస్తాను, నేను ఇప్పుడు భగవద్గీత క్లాస్ అటెండ్ అయ్యి ఒక శ్లోకం రెండు శ్లోకాలు నేర్చుకుంటాను అనేది సంకల్పం. వికల్పం అంటే ఏంటంటే నేను ఇది చెయ్యను, సర్లే ఈరోజు క్లాస్కి పోకపోయినా పర్వాలేదు, రేపటి నుంచి వెళ్దాంలే, ఇప్పుడు నిద్రపోదాము అన్నట్టుగా వికల్పం అంటే రిజెక్షన్, నేను ఇది చెయ్యను అనేటువంటి ఒక ఆలోచన. ఈ రెండు చేసేది మనస్సు. కాబట్టి మనం పొద్దున లేవాలన్నా కూడా మనస్సే మనల్ని శాసిస్తుంది. మన నిద్ర లేవాలా లేదంటే ఇంకాసేపు పడుకోవాలా అనే సంకల్పం చేసేది మనస్సే.
కాబట్టి మన జీవితంలో ప్రతి క్షణం కూడా ఆ మనస్సుతోనే అది సాగుతుంది. ఇది చెయ్యాలి అనుకుంటేనే కదా మనం ఏదైనా పని చేస్తాము. కాబట్టి ఆ మనస్సు, బుద్ధి అని అంటే ఈ మనస్సు ఎన్ని రకాలైన కోరికలు, సంకల్పాలు చేసినా కూడా ఆ సంకల్పం అనేది మంచిదా మంచిది కాదా, ఇది చేస్తే శ్రేయస్కరమా శ్రేయస్కరం కాదా అని యుక్తాయుక్త విచక్షణతో మనల్ని ఎప్పుడూ అలా అటెంటివ్ గా చేసేది బుద్ధి. కాబట్టి నిద్ర లేవటం వల్ల రోజంతా యాక్టివ్ గా ఉంటాము, నిద్ర లేవటం వల్ల అన్ని పనులు త్వరగా అయిపోతాయి, ఒక మంచి విషయం నేర్చుకుంటాము క్లాస్కి వెళ్ళి, లేదంటే పొద్దున్నే హాయిగా పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, ఈ రోజు హాయిగా భగవంతుడికి అలంకరణ చేద్దాం, ఇలాంటివన్నీ కూడా బుద్ధి అనేది మనకి ఇండికేషన్స్ ఇస్తూ ఉంటుంది. ఇది చేస్తే మంచిది, నువ్వు ఇవన్నీ చెయ్యు లేచి, ఒకవేళ నువ్వు నిద్రపోతే గనక రోజంతా కూడా ఇలాగే అలసటతో ఉంటావు, నీ పనులేవి త్వరగా అవ్వవు. ఇలా యుక్త అయుక్త విచక్షణ అనేది చూపించేది బుద్ధి. అది అందరికీ పనిచేస్తుంది. కానీ మనసు అనేది డామినేట్ చేస్తే గనక బుద్ధి అనేది అనగదొక్కబడుతుంది. కాబట్టి మనం మనస్సుతో కాకుండా బుద్ధితో పని చేయాలి. అలాగే అహంకారం, అహంకారం అని అంటే నేను అనే ఒక కాన్షియస్నెస్, నేను ఫలానా వ్యక్తిని, నేను ఈ తల్లిదండ్రుల కుమార్తెని, కుమారుణ్ణి, నేను ఇక్కడ ఒక పని చేసే ఎంప్లాయీని, ఆ ఎంప్లాయీస్ అందరిలో నేనే చాలా మంచి ఎంప్లాయీని, లేదంటే ఈ స్కూల్లో నేనే మంచి స్టూడెంట్ని, నేను నాది అనే ఒక కాన్షియస్నెస్ ఏదైతే ఉంటుందో దాన్ని అహంకారం అని అంటారు. అది గుర్తుండబట్టే కదా మనం నిద్రలేస్తాము. అయ్యో నేను ఒక స్టూడెంట్ని, నేను స్కూల్కి వెళ్ళాలి అని పిల్లలు అనుకుంటారు కాబట్టి ఆ అహంకారం, ఆ I consciousness ఉంది కాబట్టి వాళ్ళు లేస్తారు, నేను ఇది చెయ్యాలి, నేను స్కూల్కి వెళ్ళాలి, అది నా కర్తవ్యం విద్యార్థిగా అని ఒకటి ఉంటుంది. కాబట్టి ఈ మనసు బుద్ధి కూడా పనిచేస్తాయి. అలాగే నేను ఒక తల్లిని, నేను ఒక గృహిణిని, నేను నిద్ర లేచి ఇవన్నీ పనులు చెయ్యాలి, ఇది నా కర్తవ్యం. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆహారము ఇవన్నీ కూడా సదుపాయాలు కల్పించాలి, అందరినీ పనులకి పంపించాలి, స్కూళ్ళకి పంపించాలి పిల్లల్ని, అది నా కర్తవ్యం. నేను గృహిణిని కాబట్టి, నేను ఒక తల్లిని కాబట్టి అనే ఒక కాన్షియస్నెస్ ఉండటం, అహం నేను ఇది అనుకోవటం వల్లే మళ్ళీ మనకు ఆలోచనలు వస్తాయి.
ఆ అహంకారం అనే భావం లేకపోతే అది ఎక్కడుండదు, నిద్రలో ఏమీ ఉండదు. అలా చిత్తం అంటే మూడు అయిపోయాయి, మనస్సు, బుద్ధి, అహంకారం అయిపోయాయి కదా. చిత్తం, చిత్తం అనేది ఒక స్టోరేజ్ లాంటిది. మనం ఎప్పుడో చేసుకున్న పనులు, కర్మలన్నింటినీ కూడా స్టోర్ చేసుకొని పెట్టుకుంటుంది చిత్తం. సో దాని వల్లనే మనం చేసే కర్మలన్నీ కూడా చేస్తూ ఉంటాము. మనం ఎప్పుడో చేసుకున్న ఒక మంచి పనికి ఈ రోజు ఒక ఫలితం మనకు కనిపిస్తుంది. అప్పుడు మనకు గుర్తొస్తుందా లేదా? ఆ గుర్తు పెట్టుకొని స్టోర్ చేసుకున్నది ఏంటి, ఆ విషయాలని, జ్ఞాపకాలని స్టోర్ చేసుకున్నది ఏంటి అని అంటే దాన్నే చిత్తం అంటారు. సో అదొక స్టోరేజ్ లాంటిది. జ్ఞాపకాలు అని అంటాం కదా, మనం ఒక చెట్టును చూసినా, లేదంటే ఒక 10 ఏళ్ల కింద వెళ్ళిన ఒక ప్రదేశాన్ని, మన చిన్నప్పటి స్కూల్ని చూసినా అవన్నీ గుర్తొస్తాయా లేదా? ఆ గుర్తు పెట్టుకునేది ఏంటి అని అంటే చిత్తం. ప్రతిదీ గుర్తు పెట్టుకుంటుంది, కానీ మనకి తెలియదు అంతే. కొన్ని గుర్తొస్తాయి, కొన్ని గుర్తు రాకుండా అలాగే ఉంటాయి. మనం ఒకరితో మంచి విషయం మాట్లాడినా, ఒకరిని బాధ పెట్టిన విషయం కూడా మన చిత్తం గుర్తు పెట్టుకుంటుంది. సో ఇలా ఈ అంతఃకరణాలు అనేవి శుద్ధంగా లేకపోతే గనక యతంతోపి నైనం పశ్యంతి అకృతాత్మానః. అకృత అంటే అశుద్ధమైన మనసు కలవారు, అంతఃకరణం కలవారు. ఆత్మ అనే దానికి ఇక్కడ అర్థం అంతఃకరణం అని. ఆత్మ అనే పదానికి రకరకాల సందర్భాలని బట్టి ఆ పదానికి అర్థం మనం వేరేలా తీసుకోవాలి. ఇక్కడ ఆత్మ అనంటే అంతఃకరణం, ఈ నాలుగు కలిపి ఆత్మ. అశుద్ధమైన అంతఃకరణం ఉన్నవారు యతంతోపి ప్రయత్నించినా కూడా నైనం పశ్యంతి, వారు ఆత్మని దర్శించలేరు. అచేతస, ఎందుకంటే అజ్ఞానులు కాబట్టి. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. దీంట్లో ఒక్క చిన్న పదం మనకి ఏదైనా ఇలాంటి ఒక విషయాన్ని తెలుసుకునే ఒక పదం వచ్చినా కూడా మనకి ఎక్కువసేపు పట్టేస్తుంది ఆ శ్లోకం. అంతఃకరణం అనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకున్నాము. రైట్. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మని అవస్థితం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోపి అకృతాత్మానో యతంతోపి అకృతాత్మానో నైనం పశ్యంతి అచేతసః నైనం పశ్యంత్యచేతసః. 12వ శ్లోకం చూద్దాము, టైం ఉంది, చూద్దాం.
యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. ఈ జగత్ భాసయతే అఖిలం. అఖిలం అంటే సమస్తమైన, అఖిలం అంటే ఏంటి? సమస్త జగత్. ఈ సమస్తమైన జగత్తు భాసయతే, భాసయతే అంటే ప్రకాశిస్తుంది. దేని వల్ల ప్రకాశిస్తుంది ఈ లోకము? సూర్యుడి వల్ల కదా. కాబట్టి సూర్యుడికి ఇంకో పేరేంటి? యత్ ఆదిత్యగతం తేజః. ఆదిత్యుడి వల్ల మనకి వచ్చే తేజము, తేజం అంటే ప్రకాశం, వెలుగు. ఆదిత్యుడు ఈ సూర్య భగవానుడిచ్చే వెలుగు వల్ల ఎలాగైతే జగత్ భాసయతే అఖిలం, అఖిలమైనటువంటి జగత్తు, సమస్తమైనటువంటి ప్రపంచము భాసయతే వెలుగుతుందో ప్రకాశిస్తుందో, యత్ చంద్రమసి యచ్చాగ్నౌ, చంద్రునిలో ఉన్న వెలుగు, అగ్నిలో ఉన్న వెలుగు, తత్తేజో ఆ తేజస్సు, ఆ వెలుగు, విద్ధి మామకం, ఆ వెలుగు ఎవరిదో కాదు, మామకం అంటే నా యొక్క ప్రకాశమే అవి తీసుకొని, అంటే వాటి మీద ప్రకాశించి అవి వెలుగుతున్నాయి. ఆ వెలుగు ఈ ప్రపంచానికి వెలుగునిస్తుంది. కాబట్టి సూర్యచంద్రులు, అగ్ని ఇవేవైనా కూడా మనకి వెలుగునిస్తున్నాయి. కానీ వీళ్ళకి వెలుగునిచ్చేది ఎవరు అనంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ భగవంతుడే. కాబట్టి ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. మనం అందుకే ప్రకృతిని పూజిస్తాం, పంచభూతాలని పూజిస్తాం, సూర్యుడిని, అగ్నిని, నీటిని, అలాగే చంద్రుణ్ణి, గ్రహాలని, ప్రతి ఒక్కదాన్ని మనం ఎందుకు పూజిస్తాము అనంటే ఇవన్నీ కూడా ఎవరి నుంచి ఆ విభూతిని పొందుతున్నాయి? భగవంతుడి నుంచి. కాబట్టి వాటన్నింటినీ అనుగ్రహించిన వాడు, అంత గొప్పగా వాటన్నింటికి అంత గొప్ప విభూతులు ఇచ్చిన వాడు మనల్ని అనుగ్రహిస్తాడు కదా. కాబట్టి అటువంటి ఆ పరమాత్మకి మనం నమస్కారం తెలియజేసుకుంటాం. అలాగే ఆ భగవంతుడు అనుగ్రహం పొందినటువంటి ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఈ వీటన్నింటికీ కూడా, సూర్యచంద్రాది గ్రహాలన్నింటికి, చెట్లకి, చేమలకి అన్నింటికీ మనం నమస్కారం చేసుకునేది అందుకే. ప్రతి దానిలో ప్రకాశించేది భగవంతుడి విభూతి కాబట్టి మనము భగవంతుణ్ణి ప్రకృతిలో కూడా చూస్తాము. మనకి మన గురువు గారంటే ఇష్టం అనుకోండి, ఆ గురువు గారికి సంబంధించిన విషయాల్ని కూడా మనం గౌరవిస్తామా లేదా? మన అమ్మా నాన్న అంటే ఇష్టం మనకి, అమ్మా నాన్న యొక్క వస్తువుల్ని కూడా మనం ఇష్టపడతాం కదా. అమ్మ కట్టుకున్న చీరైనా, ఆ అమ్మ వేసుకునే గాజులైనా, చెవి కమ్మలైనా, నాన్న వేసుకున్న చెప్పులైనా కూడా మనము ఎంత గౌరవంతో వాటన్నింటినీ కూడా గుర్తుపెట్టుకుంటాము. కాబట్టి ఎవరైతే మన ఇంట్లో పెద్దవాళ్ళు కాలం చేశారో వాళ్ళవి కూడా కొన్ని జ్ఞాపకాలు మనం దాచుకొని గుర్తు చేసుకొని సంతోషపడుతూ ఉంటాం. అంటే మనకి ఎవరైనా ఒక వ్యక్తి ఇష్టమైతే వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువుల్ని కూడా మనం ఇష్టపడతాం, గౌరవిస్తాం. అలానే భగవంతుడు మనకి ఇష్టం కాబట్టి భగవంతుడి విభూతి ఉన్నటువంటి ఈ సమస్త ప్రపంచాన్ని కూడా మనం అదే విధంగా పూజిస్తాం, గౌరవిస్తాం, ప్రేమిస్తాం ఈ ప్రకృతిని. కాబట్టి యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. స్వస్తి.